Hi friends, welcome to our channel. Missamma అరు ఫోటోని చూసి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. నేను మాట్లాడుతున్నది ఇన్ని రోజులు అరు అక్కతోనే, అది ఆత్మనా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగి మాట విని ఆశ్చర్యపోతారు. అంటే ఇన్ని రోజులు నీకు అరు కనిపిస్తుందా అని అమర్ అడుగుతూ ఉంటాడు. అవునండి, పక్కింటి అక్కనే అరు అక్క అని చెప్పి బాధపడుతూ అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. బాగి అమర్ని అడుగుతూ ఉంటుంది, అంటే కొడైకెనాల్కి వచ్చి నేను కలవాలనుకున్నది అరు అక్కనేనా అని అడగటంతో అమర్ అవును అని చెప్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అలా కింద పడిపోతుంది మిస్ అమ్మ. కన్నీళ్ళు పెట్టుకుని బాధపడిపోతూ ఉంటుంది. అమ్ము అడుగుతుంది, అంటే మిస్ అమ్మ నువ్వు ఆర్జేవా అని అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పటంతో మిస్ అమ్మ అంజు అడుగుతూ ఉంటుంది, మా అమ్మ ఎంతగానో ఇష్టపడే ఆర్జే బాగివా నువ్వు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును అని మిస్ అమ్మ చెప్పి బాధపడుతూ ఉంటుంది. అంజు మిస్ అమ్మని పట్టుకొని అలా ఏడుస్తూ ఉంటుంది. మిస్సమ్మ అంటూ ఇక రాతుడు అడుగుతూ ఉంటాడు, అవును మిస్సమ్మ, నువ్వు ఇదే అరు అక్క ఫోటో చూడటం మొదటిసారి అన్నావు, కానీ నువ్వు ఇదివరకే అరుంధతి మేడం గారి ఫోటో చూసావు కదా, నాతో చెప్పావు కదా అని అడుగుతూ ఉంటాడు. చూశాను, కానీ అది ఈ ఫోటో కాదు, నాకు మనోహరి గారు వేరే ఫోటో చూపించారు, ఆవిడే అరు అక్క అని చెప్పారు అని బాధపడుతూ గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. మనోహరి లోపల నుంచి ఈ డిస్కషన్ అంతా కూడా వింటూనే ఉంటుంది. అమ్మో మొత్తం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, అమర్కి నేను అడ్డంగా దొరికిపోయానని భయపడుతూ ఉంటుంది. అమర్ మనోహరి అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక మను చాలా భయపడుతూ బయటికి వస్తుంది. ఏంటి అమర్ అని అడుగుతూ ఉండటంతో, నువ్వు అరు ఫోటోని వేరే ఫోటో చూపించావా మిస్ అమ్మకు, ఎందుకు అలా చూపించావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక మను చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అమర్ మనోహరి చంప పగల కొడతాడు. ఇక మను నిజస్వరూపం అమర్కి తెలిసిపోతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.